మనది మిడిల్ క్లాసు, మన గుర్తు గాజు గ్లాసు. మదనపల్లిలో ఉమ్మడి అభ్యర్థిని తెలుగుదేశం పార్టీ తరఫున కాకుండా ఈసారి జనసేనకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి, తెలుగుదేశం వాళ్ళు కూడా దానికి అంగీకరిస్తున్నారు కాబట్టి ఉమ్మడి అభ్యర్థి జనసేన తరఫున మన రామాంజనన్న గారు ఉండే అవకాశం ఉంది కాబట్టి అన్న సౌమ్యుడు, మిడిల్ క్లాస్. ఈయన కూడా ముఖ్యమంత్రి కొడుకులు ముఖ్యమంత్రి అయినారంటే వాళ్ళ విమానాల్లో వస్తారు, విమానాల్లో పోతారు. మన మధ్యతరగతి వాళ్ళని పట్టించుకోరు, కింద కూడా చూడరు. ఇప్పుడు ప్రజెంట్ ఎగ్జాంపుల్ మన ముఖ్యమంత్రి గాల్లోనే పోతుంటాడు, నేను తప్ప గాలి కూడా నాదే సొంతము, ఆకాశం నాదే సొంతం అంటున్నాడు. సో అట్లాంటి వాళ్ళని ఎన్నుకుంటే మనం మన పక్క చూసే నాదుడే ఉండడు. సో ఇక్కడ దేశవ్యాప్తంగా ఎక్కువ మంది ఉండేది 80% మంది రైతులు, రైతు బిడ్డలు. వాళ్ళ కష్టాలు వంచి రెక్కల కష్టంలో వంచి వాళ్ళు బిడ్డలు చదివించుకొని ఒక ఉపాధి కల్పించాలని ఆశతో ఎదురు చూసే వాళ్ళని, వాళ్ళ వైపు చూసే వాళ్ళని ఈసారి ఎన్నుకోవాలని ప్రజలందరూ ఆకాంక్షిస్తున్న తరుణంలోనే పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు గుర్తించి ఈ యొక్క రాక్షసుని పంపించాలంటే ఖచ్చితంగా మన ఇద్దరం ఈసారి కలిసి పోటీ చేయాలనే ఉద్దేశంతోనే 175 నియోజకవర్గాల్లో జనసేన, టీడీపీ కలిసి ఉమ్మడి అభ్యర్థులు నియమించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఈరోజు నిమ్మలపల్లిలో మనం చూసినట్లయితే ప్రతి ఒక్కరు ఒక సామాన్యులాగా ఉన్నాడు. ప్రతి ఒక్కరు కూడా 25 ఏళ్ళ లోపల ఉన్న వాళ్ళే ఉన్నారు. వీరందరికీ అవకాశం కల్పించింది, వీళ్ళలో ఈ ఆలోచన కల్పించింది పవన్ కళ్యాణ్ గారు. సో వాళ్ళు కేవలం ఒక విద్యకే పరిమితం కాకుండా రాజకీయంగా కూడా దేశం అభివృద్ధి చెందాలంటే ఇలాంటి యువతకి నేను అవకాశం ఇవ్వాలని పవన్ కళ్యాణ్ గారు మీ అందరికీ అవకాశం ఇచ్చారు. సో ఈ అవకాశాన్ని మీరందరూ ఉపయోగించుకోండి. కొత్త ఓటర్లు ఎవరున్నారో వాళ్ళందరూ ఓటు నమోదు చేసుకొని ఈసారి ఓటు వేయండి. అదేవిధంగా దొంగ ఓట్ల మీద ప్రభుత్వం గెలవాలని ప్రయత్నం చేస్తుంటే మనందరం కూడా దొంగ ఓట్లు తొలగించే ప్రయత్నం మీరు ఖచ్చితంగా చేయండి. మీ మీ వార్డులలో దొంగ ఓట్లు ఎక్కడున్నాయి గుర్తించి వాటిని తొలగించి నీతి నిజాయితీ గల నాయకుడికి ఈసారి అవకాశం ఇచ్చామంటే మనకు అందుబాటులో ఉంటారు, మనకు అవసరమైనప్పుడు ఆదుకుంటారు. 5 ఏళ్ళకు ఒకసారి వచ్చే షో కాకుండా నిత్యం 5 ఏళ్ళు మీకు అందుబాటులో ఉండి మీ యొక్క ఫోన్ కాల్ ద్వారా ట్రాన్స్పరెంట్గా, గాజు గ్లాస్ ఎంత ట్రాన్స్పరెంట్, ఎంత పారదర్శకంగా ఒక టీ కానీ నీళ్ళు కానీ పోస్తే కనిపిస్తుందో, పరిపాలన కూడా ఈసారి జనసేన పార్టీ తరఫున గెలుపొందే అభ్యర్థి మీకు పరిపాలన కూడా అదే విధంగా ఉంటుంది. ప్రతి సంవత్సరము అందుబాటులో ఉండి మీకు రివ్యూ ఇస్తారు. మీ మండలంలో కానీ మీ ఏరియాలో కానీ ఇలాంటి సమస్య మాకు గుర్తుకొచ్చింది, మేము దీన్ని తీర్చాము అని చెప్పి మీకు అలా అందుబాటులో ఉండి పారదర్శకమైన పరిపాలన అందిస్తారు. కాబట్టి మీ అందరూ ఒక అవకాశం ఇవ్వండి. ఈసారి వచ్చే ప్రతి ఓటు కూడా మీరు వేయడమే కాకుండా మీ ఇంట్లో వాళ్ళ దగ్గర కూడా ఓటు వేయించి రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వాన్ని, అదేవిధంగా మదనపల్లిలో జనసేన అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపించి ఈ యొక్క అవకాశాన్ని మీరు ఇచ్చి అందరూ సహకరిస్తారని సందర్భంగా తెలియజేసుకుంటూ జై జనసేన, జై తెలుగుదేశం.